అందరికీ నమస్కారం అండి. నా పేరు సారిక. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి కథ పేరు అమ్మ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. నిజంగా ఆడపిల్లలకి బాగా ఘనంగా పెళ్ళి చేసేసేసి తనకంటూ ఏ ఆస్తి లేకుండా, అంటే స్త్రీధనం లేకుండా, ఏముంది పెళ్ళైన తర్వాత అత్తగారి అత్తగారింట్లో ఆస్తి మొత్తం నీదే కదా, మీ ఆయనకు వచ్చే ఆస్తి నీదే కదా, నీకు ఉండాల్సిన అవసరం ఏముంది, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదండి. నిజంగా అమ్మాయి పేరు మీద ఏ ఆస్తి కానీ ఏ ఉద్యోగం కానీ లేకుండా అత్తగారింటికి పంపించేసేస్తే అత్తగారింట్లో ఎంత ఉన్నోళ్ళైనా సరే, ఒకవేళ వాళ్ళు మంచి వాళ్ళైనా మంచివాళ్ళు కాకపోయినా ఆ అమ్మాయికి ఒక్క రూపాయి ఎవరినైనా అడగాలి అంటే, ఖర్చు పెట్టుకోవడానికి అడగాలి అని అంటే ఒకసారి అడగాలంటే బాగానే ఉంటుంది. మాటి మాటికి అడగాలి అని అంటే పక్కనోళ్ళు రీజన్స్ అడుగుతూ ఉంటారు. అలా అడిగినప్పుడు ఏంటి అబ్బా ఇప్పుడు అడగాల వద్దా అని చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళకి రీజన్స్ చెప్పాలి, చాలా నాకంటూ ఒక రూపాయి సొంతంగా ఖర్చు పెట్టుకోవడానికి లేదే అని అనిపిస్తూ ఉంటుంది కదా. ఇలాంటి సిచ్యువేషన్స్ ఏ ఆడపిల్లకి రాకూడదండి. ఒకటి, పెళ్ళి చేసేటప్పుడు ఉద్యోగం, తనకంటూ ఒక ఉద్యోగం ఉంది అన్నప్పుడే పెళ్ళి చేయాలి. అది కాదు అని అంటే ఒకవేళ ఉద్యోగంతో పాటు తనకంటూ కొంత ఆస్తి తన పేరు మీద, ఓకే కంబైన్డ్గా తన పేరు మీద ఉం ఉండేటట్టుగా అయినా పెళ్ళి చేయాలి అని నేను అనుకుంటానండి. ఇక కథలోకి వెళ్ళిపోతే, అమ్మా నాకు పెళ్ళి ఇష్టం లేదు. ఊర్మిళ మాటలకు కాత్యాయని తుళ్ళిపడింది. మంచి కుటుంబం, అబ్బాయి రూపసి, విద్యాధికుడు, ఆర్జనపరుడు. పిల్లనిచ్చుకునే తల్లిదండ్రులు ఇంతకన్నా కోరుకునేది ఏముంటుంది? మంచి రోజు చూసి రేపో మాపో ముహూర్తాలు పెట్టుకుందామనుకుంటున్న తరుణంలో ఇదేమిటి ఇలాగంటుంది? ఎలా చూసినా తమ స్థాయికి మించిన సంబంధం. ఏ కారణంగా కూతురిలా సాహసించి మాట్లాడుతుందో కాత్యాయనికి కొరుకుడు పడడం లేదు. మూడేళ్లుగా రకరకాల సంబంధాలు వచ్చాయి. సరిజోడు కాదనో, పద్ధతైన మనుషుల్లా లేరనో, ఆర్థికంగా సరితూగలేరేమోనో ఏవేవో కారణాలు. ఏ ఒక్కటి ముడిపడలేదు. పెళ్ళి ఆలస్యమవుతున్న కొద్దీ వయసు మీరపడుతుందేమోనన్న భయం.
తమ కాలంలో పిల్లలు ఒకరినొకరు ఇష్టపడుతున్నారా లేదా అన్నంతవరకే చూసేవాళ్ళు తప్ప మిగతా విషయాలన్నీ పెద్దలే మాట్లాడుకొని కాయపరుచుకునేవాళ్ళు. ఇప్పటి పరిస్థితి అలా లేదు. పెద్దల ఇష్టాయిష్టాలు నామమాత్రంగా ఉంటున్నాయి. ఎందుకు ఇష్టం లేదు? అడిగింది కాత్యాయని. సమాధానం రాలేదు. మరోసారి రెట్టించింది కూతుర్ని. ఈ కాలం పిల్లలకి మేం చెప్పలేం తల్లి, ఆ చెప్పేదేంటో మీ నాన్నగారికే చెప్పుకో అంటూ చివాల్న గదిలో నుంచి వెళ్ళిపోయింది కాత్యాయని. పెళ్లి వేడుకల్లో ఇచ్చిపుచ్చుకోవటాలు వంటి ఆర్థిక సంబంధ విషయాల్లో పిల్లలకి ప్రమేయం లేనట్లు పెద్దలు వ్యవహరించటం సబబేనా? కట్న కానుకల గురించి మాకేం డిమాండ్లు లేవు. అబ్బాయికి లక్షల్లో జీతం వస్తుంది. మాకున్నది ఒక్కగానొక్కడు. బంధుమిత్రులంతా పెద్ద బలగమే ఉంది. పెళ్లి ఏర్పాట్లు మాత్రం ఘనంగా ఉండాలి. అతిథి మర్యాదలకు లోటు రాకుండా చూసుకుంటే చాలు అన్న మగపెళ్లి వారి మాటలు తన దాకా చేరాయి. ఆ మాటలు వాళ్ళంటే తమ వాళ్లకు మరింత గౌరవాన్ని కలిగించినట్లు ఊర్మిళ గ్రహించింది. ఊర్మిళకిద్దామనుకున్న ఫ్లాట్ అమ్మితే అరవై లక్షల దాకా వస్తుంది. వాళ్ళెటూ కట్నాలు అడగడం లేదు కదా, వచ్చిన డబ్బుతో ఘనంగా పెళ్లి జరిపించేసి మిగిలిందేదో బంగారం కొన్ని పిల్ల ఒంటి మీద పెడితే సరిపోతుంది అంటూ సులువుగా సమస్యను తేల్చేశాడు తండ్రి. ఆ ప్రస్తావన వింటూనే తన మనసులో ఒక్కసారిగా రేణుకక్క మెదిలింది. పెద్దమ్మ కూతురు రేణుకంటే ఊర్మిళకు ఎంతో ప్రాణం. ఇద్దరి మధ్య వయసు అంతరం ఏడేళ్లున్నా ఆ అంతరం స్నేహానికి అవరోధం కాలేదు. తోడబుట్టిన వాళ్ళలా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఇద్దరి మధ్య ఎలాంటి అరమెరకలు లేని ఆత్మీయ సంబంధాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. ఈ పెళ్లి సంబంధం గురించి తను చెప్పగానే రేణుక చాలా ఆనందపడింది. అన్ని విధాలా తగిన సంబంధమేనంటూ మెచ్చుకుంది. అయితే ఆ రోజుల్లో మగపెళ్లివారు రేణుక సంబంధం గురించి ఎలా మాట్లాడారో ఇప్పుడు వీళ్ళు అలానే మాట్లాడుతున్నారు. ఆర్థికంగా బాగా కలిగిన కుటుంబం. కోడలు చక్కని చుక్క కావాలని కోరుకున్నట్లే రేణుక ఉండడంతో పైసా కట్నం అక్కర్లేదన్నారని, పెళ్లి మాత్రం తమ స్థాయికి తగ్గట్టు ఘనంగా జరిపించమన్నారని ఊరంతా విశేషంగా చెప్పుకున్నారు ఆనాడు. రేణుక ఎంతో అదృష్టవంతురాలని అంతా మురిసిపోయారు. పెద్దనాన్న కూడా పెళ్లి ఖర్చుకి ఏమాత్రం వెనకాడలేదు. ఊరంతా పందిరేసి రంగవల్లులద్ది ఎక్కడెక్కడి నుండో వంటవాళ్లను, వడ్డన వాళ్లను, సినీ సెట్టింగుల వాళ్లను, విద్యుత్ దీపాల వాళ్లను రప్పించి పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించారు.
తెలిసినంతలో ఆ రోజుల్లో అంత గొప్పగా జరిగిన పెళ్ళి మరో మరొకటి లేదన్నట్టు కథలుగా చెప్పుకున్నారు. తను అలాగే అనుకుంది. పెళ్లి ఖర్చుల కోసం రేణుకకు పసుపు కుంకుమ కింద ఇద్దామనుకున్న రెండెకరాల మామిడి తోట అమ్మేశారు. పెళ్ళైన రెండేళ్ల తర్వాత పండంటి బిడ్డకు తల్లయింది రేణుక. మధ్యలో ఒకసారి బంధువుల పెళ్లిలో కలవడమే. పెళ్ళవక ముందంటే పండగనో పేరంటంనో ఏదో ఒక వంకతో తను వెళ్ళి రెండు మూడు రోజులుండి సరదాగా గడిపి వస్తుండేది. బారసాలని కబురు చేస్తే తల్లితో కలిసి తను వెళ్ళింది. అమ్మతనం మూర్తీభవించిన రేణుక బొద్దుగా కూడా కనిపించింది. పాలిచ్చే తల్లి పుష్టిగా ఉండాలి కదే అంటూ తన ఆకారానికి తనే నవ్వుతూ కమెంట్ చేసింది. బంగారంతో చేసిన బ్రేస్లెట్ పిల్లాడి చేతికి తగిలించి తను ముద్దులాడసాగింది. ఏం ఉద్యోగం ఏం ఉద్యోగం చేసి సంపాదించి తెచ్చావు ఊర్మిళ అంటూ హాస్యమాడింది. ఈ మాత్రానికి ఉద్యోగమే చేయాలంటావేంటక్కా? ఇప్పుడంటే తల్లిచాటు పిల్లవి, రేపు ఒక ఇంటి కోడలువయ్యాక తెలుస్తుంది మన ఇష్టాలకు ఉన్న హద్దులేంటో అన్న రేణుక మాటలు వెనుక ఏదో నిగూఢార్థం ఉందేమోనన్న అనుమానం కలిగింది. ఆ తర్వాత కొద్ది నెలలకే రేణుక తమ్ముడు పాండుకి పెళ్లి కుదిరింది. రేణుక పిల్లాన్ని తీసుకొని వారం రోజుల ముందే వచ్చింది. తను రెండు రోజుల ముందే పెళ్లికి వెళ్ళింది. రేణుక ముఖంలో ఏదో దిగులు, ఒక ఒకప్పటి చురుకుదనం కనిపించలేదు. ఒంట్లో బాగుండలేదేమో అనుకుంది. పెళ్లికి రేణుక భర్త, అత్తింటివారు ఒక్కరూ రాకపోవడంతో చాటుమాటుగా నలుగురు గుసగుసలాడుకున్నారు. అక్క, బావగారు రాలేదేంటి? ఉండబట్టలేక అడిగేసింది తను. ఏం చెప్పనే, రకరకాల బిజినెస్లు, టూర్లు, బిజీ బిజీ, కట్టేసి తీసుకురాలేంగా అంటూ ముఖాన నవ్వు పులుముకుంది. పెళ్ళయ్యాక కూడా ఏడెనిమిది నెలలు రేణుక పుట్టింట్లోనే ఉండిపోయిందని తెలిసి రకరకాల అనుమానాలు పొడచూపాయి. భార్యాభర్తలు ఏదో గొడవ పడ్డారన్న విషయం చూచాయిగా బయటికి పొక్కింది. ఊర్మిళ, బొట్టు, కాటుక, పౌడరు, పెర్ఫ్యూమ్సు ఇలా మన ఆడవాళ్లకు ఏవేవో వస్తువులు కావాలి. అన్నిటికీ భర్త మీద ఆధారపడే దుస్థితి ఉండకూడదు. అతని స్థితిగతులతో సంబంధం లేకుండా మనకంటూ ఒక ఆర్థికపరమైన సపోర్ట్ ఉండాల్సిందే. అది ఉద్యోగం కావచ్చు, ఆస్తి కావచ్చు. అంతేకాని ప్రతి చిన్న అవసరానికి భర్త దగ్గర చెయ్యి చాపాల్సి వస్తే విలువ ఉండదు, చులకనగా చూస్తారు. అందరు భర్తలు అలా ఉండకపోవచ్చు, కానీ కొందరైనా ఉంటారు.
ఆ కొందరిలో మనం మనం ఉండడం అని మనం ఉండమని గ్యారంటీ ఏమిటి? మా వాళ్ళు నా పెళ్ళి ఎంతో ఘనంగా చేసి పంపిస్తున్నామని సంబరపడ్డారే కానీ ఒట్టి చేతులతో నన్ను అప్పగింతలు పెడుతున్నామన్న స్పృహ లేకపోయింది. రేణుక మాటల్ని బట్టి వాళ్ళ మధ్య మనస్పర్ధలకు కారణం కొంతవరకు తాను గ్రహించగలిగింది. ఎలాంటి సంధి ప్రయత్నాలు జరిగాయో తెలియదు కానీ ఆ తర్వాత కొద్ది రోజులకే రేణుక అత్తారింటికి వెళ్ళిపోయినట్లు తెలిసి సమస్య పరిష్కారమైనందుకు సంతోషించింది. ఏం లేదురా, పాండు పెళ్ళికి డైమండ్ రింగ్ ప్రజెంట్ చేస్తానందట రేణుక. నీ ముచ్చట కోసం నేనెందుకు డబ్బు ఇవ్వాలి, మీ వాళ్ళనే అడిగి తీసుకో అంటూ అబ్బాయి నిష్ఠూరపడ్డాడట. దాంతో మీ అక్కకు మనసు నొచ్చుకుంది అంటూ ఒకరోజు పెద్దమ్మ అసలు గొడవకు కారణమేమిటో చెప్పేసింది. అయితే రేణుక మనసు కష్టపెట్టుకోవడానికి ఆ ఒక్కటే కారణం కాకపోవచ్చని, అంతకు పూర్వం అలాంటివి మరికొన్ని జరిగి ఉండవచ్చని తాను అనుకుంది. ఆ రోజు రేణుక విషయంలో పెద్దనాన్న ఎలా ఆలోచించారో ఇప్పుడు తన విషయంలో అమ్మానాన్నలు అదే విధంగా ఆలోచిస్తున్నారు. పెళ్ళికి ఫంక్షన్ హాల్ అద్దె, డెకరేషన్, ఆహ్వాన పత్రికలు, మేళతాళాలు, వీడియోలు, ఫోటోలు, భోజనాలు, రిటర్న్ గిఫ్టులు, పెళ్ళికి ముందు నిశ్చితార్థానికి స్టార్ హోటల్లో హాల్ రెంట్, డెకరేషను, భోజనాలు వగేరా వగేరాలను కలుపుకుంటే మొత్తం అరవై లక్షల దాకా అవుతుందని లెక్కలు వేస్తున్నారు. పెళ్ళికి ఇంత హంగు ఆర్భాటాలు అవసరమా? ఏంటమ్మా ఈ పెళ్ళి ఇష్టం లేదన్నావంట? తండ్రి మాటలకు ఊర్మిళ ఆలోచనలు చెదిరిపోయాయి. అవునాన్నా, ముందు నచ్చాడన్నావు? అవును, నచ్చాడనే అన్నాను. ఇంతలోనే ఏమైందమ్మా? నువ్వు సరేనన్నావనే కదా ఖాయం చేసుకుంది. అబ్బాయి నచ్చటం వరకేనా నా ప్రయ ప్రమేయం? ఆ తర్వాత మీరు మాట్లాడుకున్న విషయాల్లో నా ఇష్టాయిష్టాలతో పనిలేదా? ఏ విషయాల్లో అమ్మా? ఆచారాలు, పెట్టుపోతలు, ఆర్థిక విషయాలు మేం పెద్దవాళ్ళం మాట్లాడుకునేవి. వాళ్ళేం కట్నాలు కానుకలు గురించి గొంతెమ్మ కోరికలు కోరలేదు కదా. కాకపోతే పెళ్ళి మాత్రం గొప్పగా జరిపించాలన్నారు, సానుకూలంగా మాట్లాడింది తల్లి. అవును, అందులో తప్పేముంది? పెళ్ళి మన స్థాయికి తగ్గట్టు జరగాలన్నారు, అలాగే చేస్తున్నాం. అంత ఘనంగా చేయడానికి అవసరమైనంత డబ్బు మన దగ్గర ఉండాలిగా. నిజమే, లేదు నీ పెళ్లి ఖర్చుల కోసం దాచిపెట్టింది పెళ్లి సింపుల్గా జరిపించడానికి సరిపోతుంది. అందుకనే నీకు ఇద్దామనుకున్న అపార్ట్మెంట్ అమ్మి వచ్చే డబ్బుతో వాళ్ళు అడిగినట్టు ఘనంగా చేద్దామనుకుంటున్నాం. నాకంటూ ఏమీ ఆస్తి ఉండనక్కర్లేదా నాన్న?
నీకిస్తేనేం, నీ పెళ్లి కోసం ఖర్చు పెడితేనేం, రేపు పెళ్ళయ్యాక వాళ్ళకున్న ఆస్తిపాస్తుల్ని మీ భార్యాభర్తలేగా అనుభవించేది. అలాగని నా పేరు చిల్లి గవ్వ ఆస్తి లేకుండా నన్ను బికారుదాన్ని చేస్తావా? అదే అపార్ట్మెంట్ నాకుంటే దాని మీద నెల నెలా వచ్చే అద్దె నా ఆదాయంగా నా అక్కరవుతుంది. ప్రతి చిన్న అవసరానికి చెయ్యి చాచి భర్తను అడుక్కోవాల్సిన పరిస్థితి ఉండదు. మీ అమ్మ నేను నీది నాది అనుకుంటూ ఇంతకాలం బతకలేదమ్మా. వచ్చే ఆదాయానికి తగ్గట్టు ఏ లోటు లేకుండా సర్దుకుంటూ బతికాం. భార్యాభర్తల మీద అడుక్కోవడం అన్న భావనే సరికాదు. మీ కాలము, మీ అవసరాలు, మీ ఆలోచనలు వేరు నాన్న. నా చదువుకు తగ్గ ఉద్యోగం రా రానువచ్చు, రాకపోనూ వచ్చు. వచ్చిన కుటుంబ బాధ్యతల మధ్య చెయ్యలేకపోనూ వచ్చు. ఏది ఏమైనా నాదంటూ నాకొక ఆసరా ఉండాలి నిక్కచ్చిగా మాట్లాడింది ఊర్మిళ. అపార్ట్మెంట్ అమ్మకుండా ఆస్తిని నీకిచ్చి పెళ్లి ఘనంగా చేయాలంటే అప్పు చేయాలి. ఈ వయసులో మేం తలకు మించిన అప్పులు చేయలేం కదా. నిజానికి ఇది మన స్థాయికి రావాల్సిన సంబంధం కాదు. నీ భవిష్యత్తు బాగుండాలనే మా ఆశంతా. కాళ్లదాకా వచ్చిన అదృష్టాన్ని కాలదన్నుకోవద్దు బతిమాలుతున్నట్లు అన్నాడు తండ్రి. నాన్న, అంతగా మన సంబంధాన్ని ఇష్టపడుతున్న వాళ్ళు మన స్థితిగతుల్ని చూడాలి. అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాలన్న ముచ్చట వాళ్ళది. ఆ ఏర్పాట్లేవో వాళ్ళనే చేసుకోమనండి. అదేం మాటే, పెళ్లి చేయాల్సిన బాధ్య బాధ్యత ఆడపెళ్లి వారిది తల్లి కలగజేసుకుంది. అలా అయితే మన స్థాయికి తగ్గట్టు మనం జరిపిస్తాం. అందుకు వాళ్ళు ఇష్టపడాలి. లేదంటే మన స్తోమతకు తగ్గట్టు వాళ్లే జరిపించుకోవాలి. అంతేగాని మనం పెళ్ళి ఎలా జరిపించాలో వాళ్ళు చెబితే ఎలా? ఏది ఏమైనా ఫ్లాట్ అమ్మి పెళ్లి చేయడానికి నేను ఒప్పుకోను. మా తాహతకు మించి ఘనంగా ఏర్పాటు చేయలేమని స్పష్టంగా చెప్పేయండి. వాళ్ళు సరేనంటే ముందుకెళ్దాం. లేదంటే మనకు తగ్గ మరో సంబంధం చూసుకుందాం. ఇంతకన్నా తను చెప్పాల్సిందేం లేదన్నట్టు ఊర్మిళ తన గదిలోకి వెళ్ళిపోయింది. కూతురి మాటలకు భార్యాభర్తలిద్దరూ ముఖముఖాలు చూసుకుంటూ స్థాణువుల్లా నిలిచి ఉండిపోయారు. ఇంతేనండి కథ. కథ చాలా బాగుంది కదా. నిజంగా అండి, ప్రతి ఆడపిల్ల కూడా ఇలాగే ఆలోచించాలండి. ఎంత తప్పు అనిపించినా కానీ ప్రాక్టికల్గా ఇది మాత్రమే కరెక్ట్.
అత్త వాళ్ళు కానీ ఎవరైనా ఎంత మంచోళ్ళు అయినా సరే, ఏది జరిగినా సరే, ఆ అత్త వాళ్ళకి చాలా ఆస్తి ఉంది, అందరూ మంచోళ్ళు అనుకుందామండి. ఆస్తి మొత్తం పోయిందనుకోండి, ఎవరైనా ఏం చేయగలుగుతారండి ఆ పరిస్థితుల్లో? ఆ అమ్మాయికి ఏమీ లేదు, వాళ్ళకి ఏమీ లేదు. కొంచెం అక్కడ కూడా మనస్పర్ధలు వస్తాయి అన్నమాట. కాబట్టి నేనైతే ఇది ఖచ్చితంగా ఇలాగే జరగాలి, ఆడపిల్లలు ఇలాగే ఆలోచించాలి. ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా అమ్మాయికి ఖచ్చితంగా స్త్రీధనం అంటూ ఉండాలి అనే ఆలోచించాలని నేను కోరుకుంటానండి. మీకు కనుక ఈ కథ నచ్చినట్లుంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఖచ్చితంగా ఈ వీడియోనైతే మీ బంధుమిత్రులకు, మీ శ్రేయోభిలాషులకు ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఇలాగే ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.